ఈరోజు వినిపించబోతున్న కథ జారిన గులాబీ, రచన రత్నం గారు. అనుమానిస్తూనే ఓరగా వేసి ఉన్న తలుపులు నెట్టి లోపలికి అడుగుపెట్టాడు మూర్తి. కూర్చున్న వాళ్ళంతా తడబాటు కొద్దీ గబగబా లేచారు. సభ్యత గుర్తుకొచ్చి ఓ అడుగు వెనక్కి వేసి అక్కడే నిలబడ్డాడు మూర్తి. గాజుల గలగలలు, పట్టుకోకల గరగరలు, చకిత చకిత నేత్రాలు, నునుసిగ్గు దొంతరలు మెరుపుల్లా అతని మస్తిష్కాన్ని సందడి పెట్టినాయి ఓ క్షణం. కమల చాలా రోజులకు కనిపించింది. అందరికంటే వెనగ్గా వెళ్తూ మూర్తి వైపు తిరిగి చూసింది. తెల్లగా పాలిపోయిన పల్చబడిన కపోలాలు నున్నగా అద్దాల్లా ఓ వినూత్న కాంతిని పుణికిపుచ్చుకున్నట్టు మెరిసిపోతున్నాయి. ఏదో తెలియని ఉత్సాహం, తృప్తి ఆమె చూపుల్లో దోబూచులాడింది. జారుముడి వేసిన కొప్పు మీద తురుముకున్న గులాబీ ఆ సందడిలో క్రింద జారిపడింది. దానిని వంగి తీసుకోబోతూ మూర్తి వైపు మళ్ళా చూసి అక్కడే విడిచిపెట్టి దొడ్లోకి వెళ్ళిపోయింది కమల. ఇప్పుడే వస్తాను ఉండండని జాలిగా పాపని అతని చేతికందించి అతిథి మర్యాదలకు వంట ఇంట్లోకి పరిగెత్తింది పద్మ. ఏదో ఆలోచిస్తూ పరధ్యానంగా ఉన్న మూర్తి బాబీగాడి పలకరింపుతో మామూలు మనిషి అయ్యాడు. నాన్నా నాన్నా అంటూ జేబులోని బిస్కెట్ల పొట్టాన్ని బయటికి లాగాడు ఆ ముద్దుల కొడుకు. అర్ధాంగిని కేకవేసినా లాభం లేదని బాబీగాడిని దింపి చొక్కా వంకెకు తగిలించి ఈజీ చైర్లో చతికిలబడ్డాడు మూర్తి. కమల కొప్పులో నుంచి జారిన గులాబీ ఇంకా అక్కడే ఉంది. ఏం తోచిందో ఏమో నెమ్మదిగా లేచి అటూ ఇటూ చూసి ఆ గులాబీ అందుకున్నాడు మూర్తి. బిస్కెట్ల పని పట్టడంలో మునిగిపోయాడు బాబు. గులాబీ, కమల తలలోని గులాబీ ఇంకా వసివాడలేదు, అప్పుడే కోసినట్టుంది. గులాబీ వరుసల కేసి చూశాడు మూర్తి. ఉదయం తాను ఆఫీస్కెళ్తూ చూసిన గులాబీ మొక్క అక్కడ లేదు. అవన్నీ తాను స్వయంగా పెంచినవి. కమల పంపిన ఆ అంట్లు పద్మ తాను కలిపి స్వయంగా నాటి పెంచి పెద్ద చేశారు. ఆ రోజే పూచింది తొలి మొగ్గ. పద్మ తుంచబోతే వద్దని వారించి తాను ఆఫీసుకు పోయాడు. అది కమల కొప్పులోకి ఎక్కి ఇప్పుడు తన చేతిలో నలుగుతూ ఎర్రగా నవ్వుతున్నది. రోజు ఈసరికి ఎదురెదురుగా వచ్చి కాఫీ అందించేది పద్మ. ఆఫీస్ పనిలో విసిగిపోయిన అతని హృదయానికి ప్రియురాలి చిరునవ్వులు ఉపశాంతిని కలిగించేవి. స్నేహితురాళ్ల రాకలో మూర్తిని ఆ యోగం కాస్త తప్పిపోయింది. గోడవారగా వాల్చి ఉన్న మంచం వైపు వెళ్ళి సుపుత్రుడు కేరింతలు కొట్టడంతో పరధ్యాసగా ఉన్న మూర్తి దృష్టి అటు తిరిగింది. పైన కప్పి ఉన్న ముసుగులాగుతూ వాడు చిలిపిగా మూర్తి వైపు చూశాడు. ఆ మంచం మీద నిద్రపోతున్న పాప మూల్గుతూ అప్పుడే అటు ఒత్తిగిల్లింది. మూర్తి లేచి వెళ్ళి పాపను పరీక్షగా చూశాడు. పాల బుగ్గలతో పసిడి బొమ్మలా ఎంతో ముద్దుగా ఉంది. దగ్గరగా కుర్చీ జరుపుకొని నిద్రపోతున్న పాప వైపు దీక్షగా చూస్తూ కూర్చున్నాడు మూర్తి. అనూహ్యమైన వాత్సల్యమేదో అతన్ని చుట్టివేసింది.
ఏదో ఉపశాంతి అతని మనసుపైన పన్నీటి జల్లు చల్లింది. ప్రభాతపు నీరెండపడి తళుకులీనుతున్న బాదామాకులు పైరుగాలికి మెల్లగా కదిలినాయి. పాప నిద్రలో నవ్వుతున్నది, బుంగమూతి పెడుతున్నది. ఆ పిల్ల గాలి జోలపాటలో మైమరిచి మందమందంగా సుదీర్ఘంగా ఉచ్ఛ్వాస నిశ్వాసాల్ని విడుస్తోంది. నిద్రపోతున్న పాప పాలబుగ్గల మీద మురిపెం కొద్దీ ముద్దు కురిపించాడు మూర్తి. ప్రత్యూషంలా మెరిసిపోతున్న ఆ పసికందును చూసిన కొద్దీ ఆ రూపురేఖల్ని పరీక్షించడం నిశితమైన కొద్దీ ఎన్నెన్నో ఆలోచనలు, ఏవేవో గత స్మృతులు మూర్తి మస్తిష్కంలో సుడులు తిరగడం మొదలుపెట్టినాయి. కమల పుట్టడానికి పెద్దింట్లోనే పుట్టింది. 20,000 నగదుతో 25 ఎకరాల కట్నంతో అత్తవారింటికి వెళ్ళింది. పెద్ద మేడ, పిలిస్తే పలికే పనివాళ్లు, అత్త, ఆడబడుచులు, అంతా పచ్చపచ్చగానే ఉంది. ఎన్ని సుఖాలున్నా, ఎంత భోగం అనుభవిస్తున్నా 10 ఏళ్ల కాపురంలో భంగపాటే కనిపించింది కమలకు. భర్త మాటిమాటికి కట్నం డబ్బు అని ఎత్తిపొడిచేవాడు సూటిపోటి మాటలతో. తండ్రేమో అడిగినప్పుడల్లా నీ కడుపున ఓ కాయ కాస్తే ఇప్పటికిప్పుడు ఇచ్చేస్తానని వాయిదా వేసేవాడు. అత్త కాకి మీద పిల్లి మీద పెట్టి తన గొడ్రాలితనాన్ని ఆక్షేపించేది. పండగ పబ్బాలకు పిల్ల జల్లాతో ఇంటి నిండా నిండుకునే ఆడపడుచులు చూసే తిరస్కారానికి అంతే లేదు. అటు పుట్టినింటి వారికి ఇటు మెట్టినింటి వారికి డబ్బుకేమీ కొదవలేదు. కానీ కమలకు సుఖశాంతులే లేవు. ఒకళ్ళు పిసినారులు, మరొకళ్ళు కర్కోటకులు. ఆ ఇంట్లో ఆ బంగారు పంజరంలో తాననుభవిస్తున్న నీచ స్థితిని తలుచుకుని ఏకాంతంగా కుమిలి కుమిలి ఏడ్చేది కమల. ఆ రాత్రి నిగ్గదీసి అడిగాడు వెంకటేశం, కట్నం తెస్తావో పుట్టింటికి శాశ్వతంగా పోతావో చెప్పమని. నోరు మెదపక కన్నీరు కార్చింది. ఇంతకీ తాను గొడ్రాలు. తీరని సమస్య అయి కూర్చున్న ఆ సుడిగుండంలో ప్రేమ, మమత, అనుబంధము నుసినుసి అయిపోవడంతో గతిలేక పుట్టింటికి బయలుదేరింది కమల. కాళ్లా వేళ్లా పడి తండ్రిని బ్రతిమాలింది ఆ కట్నం డబ్బు పారేసి తన కాపురం నిల్పమని. తండ్రి అదే పాట, నీ కడుపున ఓ కాయ కాస్తే వడ్డీతో సహా అప్పటికప్పుడు ఇచ్చేస్తానని. సంవత్సరం గడిచిపోయింది కమల పుట్టింటికొచ్చి. భర్త తిరిగి తీసుకుని వెళ్లే సూచనలేమీ కనిపించలేదు. కలవారింటి బిడ్డ కాబట్టి కమలకు తిండికేమీ లోటు లేదు. నాలుగు మెతుకులు కొరకటం, కిటికీ గుండా శూన్యంలోకి చూడటం ఇది రోజువారి పని. మనోవ్యాధితో చిక్కి సగమైపోయింది కమల. సహజంగా భాగ్యవంతుల ఇళ్లల్లో పెరిగే కండలన్నీ కరిగినాయి. అప్పుడే దిగారు ఎదురుగా ఉన్న ఇంట్లోకి మూర్తి, పద్మ. పద్మతో పరిచయం కుదిరి కమలకదో కాలక్షేపమైంది. అదే క్రమంగా గాఢ స్నేహంగా మారింది. పద్మ నెలలు నిండి పుట్టింటికి పోతుంటే కన్నీళ్లు పెట్టుకొని చీరే సారెలతో పసుపు కుంకుమలు పెట్టి వీడ్కోలిచ్చింది కమల. హృదయం భారంగా ఉన్న పద్మ సౌభాగ్యానికి మురిసింది. హోటల్ భోజనం చేస్తున్న మూర్తి యోగక్షేమాల్ని పనివాళ్ల ద్వారా కనుక్కుంటూ పరోక్షంగా ఎంతో సాయపడింది.
పద్మ ఉత్తరం కూడా రాసింది, కాస్త మంచి చెడు చూస్తుండు అని. ఆ రోజు మూర్తి తలనొప్పిగా ఉంటే అమృతాంజనం పులుముకొని కళ్ళు మూసుకుని పడుకున్నాడు. ఎలా ఉంది తలనొప్పి? పరిచిత కంఠం వినిపించి మూలుగుతున్న మూర్తి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా గడప పక్కన కమల మొదటిసారిగా తనను పలకరించింది తొట్టుపడుతూ. పద్మ ఉండగా ఎంత పలకరిద్దామనుకున్నా ఎదుట పడేది కాదు. తాను ఆఫీస్ నుంచి రావటం, కమల దొడ్డిదారిని తుర్రుమనటం రోజూ జరిగేది. ఎదురుగా ఉన్న కమలను చూసి లేచి కూర్చున్నాడు మూర్తి. తడబడుతూ కూర్చున్నాడు. పని మనిషి ఫ్లాస్క్తో తెచ్చిన కాఫీ కప్పులో పోసి ఎదురుగా పెట్టి తాగండన్నట్లు సైగ చేసింది కమల. కాఫీ గుటకలు వేస్తూ కమల వైపు పరీక్షగా చూశాడు మూర్తి. తలంటు పోసుకుని జారుముడి వేసుకున్నది. ఒక్కటే ఒక్క గులాబీ తలలో తొంగి చూస్తున్నది. చిలుక పచ్చ చీర ఆమె దేహానికి మెరుగులు పెడుతున్నది. అన్నింటికంటే ఆ కళ్లల్లో మెరుపులు మూర్తిని ఉక్కిరిబిక్కిరి చేసినాయి. పొలమారింది మూర్తికి. పద్మ తలుచుకుంటున్నదల్లే ఉంది, పరిహాసంగా అంది కమల. పొలమారినందుకు కన్నీళ్ళొచ్చినాయి. కళ్ళు తుడుచుకుంటూ మరింత సిగ్గుపడ్డాడు. నోరు పెగల్లేదు మూర్తికి. ఎంత చక్కగా పలకరించింది తనను. ఆ మాటల్లో చేతల్లో సభ్యత సంస్కారం కొట్టొచ్చినట్లు కనిపించినాయి మూర్తికి. పనిమనిషి చేత ఇల్లు తుడిపించి పక్క దులిపించి ఇల్లంతా కలియ తిరుగుతున్న కమల కదలికల్ని పరీక్షగా చూశాడు మూర్తి. తాను ఇంట్లో ఎదురుగా ఉన్నా లేడన్నట్టుగానే ప్రవర్తించింది, కన్నెత్తి చూడకుండా. వెళ్తూ వెళ్తూ తలుపు దగ్గరకు లాగి మూర్తి వైపు అప్పుడు చూసింది. మళ్ళా కళ్లల్లో అవే మెరుపులు. తలనొప్పి చేత్తో తీసేసినట్టయి లేచి కూర్చుని మ్యాగజైన్ తిప్పటం మొదలెట్టాడు ఏమీ తోచక. కానీ కమల గుర్తుకొచ్చి ఆ పత్రికను గుండెల మీద పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ అలానే నిద్రపోయాడు మూర్తి. ఉన్నట్టుండి ఊరంతా ఉలిక్కిపడింది. ఆ రోజు కమల సీమంతం. అమ్మలక్కలందరూ కళ్లల్లోకి సావిప్రాయంగా చూసుకుంటూ పళ్ళు పలహారాలు దండిగా పట్టుకెళ్లారు. కొత్తగా కాపురానికి వచ్చిన కోడళ్ళు తన వైపు వింత వింతగా చూస్తుంటే కమలకేమీ వణుకు పుట్టలేదు. భయం అంతకన్నా లేదు. తనకిప్పుడున్న గౌరవం గడిచిన జీవితంలో ఎప్పుడూ లేదు. లోకము, పుట్టిల్లు, అత్తిల్లు తనకిస్తున్న ఉన్నత స్థానానికి నవ్వుకుంది. పద్మ ఇంకా పుట్టింటి నుంచి రాలేదు. ఆ శుభ సమయంలో అదొక్కటే లోటుగా కనిపించింది కమలకు. పద్మ నిజంగా తన నెచ్చెలి, ఆత్మీయురాలు, ప్రాణంలో ప్రాణం. తనకు జీవాన్ని జీవితాన్ని ఇచ్చింది నిజంగా పద్మే. కృతజ్ఞతా చిహ్నంగా పళ్ళు పలహారాలు మనిషినిచ్చి పద్మ ఉంటున్న ఊరు పంపించింది. సుదీర్ఘమైన లేఖ రాసింది. కమల వాళ్ల ఇంటి నుండి వచ్చిన పలహారం తింటూ దొడ్లో ఈజీ చైర్ వేసుకుని యథాలాపంగా ఎదురుగా ఉన్న మేడపైకి చూశాడు మూర్తి. పిట్టగోడ పక్కగా కమల ఆ సంధ్యారుణ కాంతిలో మెరిసిపోతోంది. తన వైపే చూస్తోంది.
ఎంత అందంగా ఉంది కమల. కమల తల్లి కాబోతున్నది. తాను తాను ప్రశ్న ప్రశ్నగానే మిగిలింది మూర్తికి. అది లోకానికి తనకు మృంగుడు పడని ప్రశ్న. గతమంతా గుర్తుకొచ్చింది మూర్తికి ఆ పసిపాప వైపు చూస్తుంటే. తలుపు తోసిన చప్పుడుతో మూర్తి ఆలోచనలన్నీ చెదిరిపోయినాయి. కాఫీ కప్పు అందిస్తున్న పద్మ వైపు దోషిలా ఫీలవుతూ చేయి చాపాడు మూర్తి. కమల కూతుర్ని తీసుకుని వాళ్ళింటికి పోతున్నది, మీకు చూపించాలని వచ్చింది, తన వైపు చిలిపిగా చూస్తూ అంటున్న అర్ధాంగి మాటల్లోని వ్యంగ్యం మూర్తిని దడదడలాడించింది. తనకు చూపించడానికి వచ్చిందట. బాబిగాడి కేకలతో లేచిన పాప బద్ధకంగా కళ్ళు తెరిచింది. ఎన్నాళ్లకు కనిపిస్తుందో ఏమో. ఎలా చూస్తుందో చూడండి మీ వైపు, కాసేపు ఎత్తుకోండి మూర్తికి అందించింది పద్మ కమల కూతుర్ని. మూర్తి యంత్రంలా చేతులు చాపి పాపను పొదివి పట్టుకొని ఇల్లాలి వంక, ఒళ్ళో ఉన్న కమల కూతురి వంక ఎంతసేపు చూశాడో ఎలా చూశాడో గాని ఒక్క నిట్టూర్పు విడిచాడు చివరికి. బజారులో ఎద్దుల మెడలోని గంటలు గణగణమన్నాయి. కమల బండి ఎక్కబోతూ పద్మ అని కేకవేసింది స్నేహితురాలికి చెప్పిపోదామని. పాపను అందించడానికి బజారు వాకిట్లోకి వెళ్ళింది పద్మ. భార్యను వేసిన కేక తట్టిలేపుతున్నట్టు తననే పిలిచినట్టు ఫీల్ అయిన మూర్తి అలానే భార్య వెంట తాను వచ్చాడు వాకిటి దాకా. బండిలో నుండి రెండు కళ్ళు సంతృప్తి, సంపూర్ణత, కృతజ్ఞత నిండిన రెండు మెరుపులు మూర్తి గుండెల్ని బరువెక్కించినాయి. ఒక్క నిట్టూర్పు విడిచి భారంగా వెనుదిరిగాడు మూర్తి. కమల తలలో నుంచి జారిన గులాబీ ఇంకా తన చేతిలోనే ఉంది. దానిని జాగ్రత్తగా తన డైరీ అరలో భద్రపరిచాడు. ఆ రాత్రి అన్నది పద్మ, మీరెంత రసికులండి, మీ డైరీ చూశాను, గులాబీ కూడా ఉన్నదే అందులో. తెల్లబోయాడు మూర్తి ఒక్కసారి ప్రియురాలిని గుండెలు కదుముకుంటూ. సమాప్తం. జారిన గులాబీ కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.